నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి రూరల్ మండలం అమ్మపాలెం గ్రామానికి చెందిన శివారెడ్డి 23 సంవత్సరాలు దారుణ హత్యకు గురయ్యాడు. మంగళవారం సాయంత్రం నుండి కనబడలేదని కుటుంబ సభ్యులు వెతుకులాట క్రమంలో వెంకటగిరి రైల్వే స్టేషన్ పరిధిలోని ఫారెస్ట్ లో మృతదేహాన్ని గుర్తించిన కుటుంబ సభ్యులు పోలీసులకు సమాచారం ఇవ్వగా క్లూస్ టీంతో మృతదేహాన్ని పరిశీలిస్తున్నారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
నా కొడుకు చూడండి, కొట్టని పంపించేస్తున్నా నాయనా. నా కొడుకు చిన్నోడా, ఓ చిన్నోడా, నా నాయనా, నా చిన్నోడా, నా నాయనా, నా కొడుకా, నా కొడుకా, నా చిన్నోడా, నిన్నేం చేసినా నాయనా, నిన్ను చెప్తా అనుకున్నాను నాయనా.
ఏం జరిగిందమ్మా? మీ కొడుకు ఆయన?
నా కొడుక నాయన, కారుపోవడం మీద చంపేసినారు నాయన. ముందుగా కసినింది నాయన వాళ్ళకే. అయ్యేం మర్చిపోయినారులే మన వాళ్ళ బిడ్డని ఏం చేయదనుకున్నా.
ఏం కక్షలు ఉన్నాయమ్మా?
ఇంద్ర భార్య ఉరి పోసుకొని వాళ్ళ ఇంట్లో చచ్చిపోయింది. నా కొడుకు సావాసం ఉండదని ఎన్నేళ్ళకు వచ్చినా వాడిని చంపేస్తామన్నారు. 3 ఏళ్ళు నా కోడలు చచ్చిపోయే కాడికి వచ్చినాడు నా కొడుకు. అది మొదలుకొని అందరూ ఒక అనుకూలంగా ఉన్నారని ఉండించుకున్నాం. ఈ పొద్దు చంపేసినారు నాయన. ఈడు మేనగోడాలి నాయన.
ఆమె కూడా చనిపోయిందా?
చచ్చిపోయింది, 3 ఏళ్ళు అయిపోయింది. ఈడు మేనగోడాలే, ఈడే చేసాము. మా తమ్ముడు కడుకు చెప్తున్నాడు, మీతో బావ అంటున్నాడు.
ఉమ్. అబ్బాయి నాయన.
మా కొడుకు మేము చెప్తుంటే మేము పట్టించుకోలేదు. ఈడే ఈడు
ఉమ్.
ఆటిపాక రవి అటు చెప్పితే అట్టనేది మా తమ్ముడికి చెప్పేది. ఇదే ఏం సార్?
మీకేమవుతాడమ్మా ఆయన?
మా ఆడబిడ్డ కొడుకు.
ఎప్పుడు ఇది జరిగింది?
మొన్న సాయంత్రం మంగళవారం.
మంగళవారం. ఈరోజు బేస్తవారం.
ఈరోజు బేస్తారు.
నిన్నంతా ఎక్కడున్నాడు?
నిన్నంతా ఎతికితేమే, ఆడ కంప్లైంట్ ఇచ్చి అంతా ఎతికితిమి, ఆడ కనపడలేదని అదంతా ఎత్తుక్కొని సీసీ కెమెరా ఇదంటే ఇంకొకడు చంపినోడు బండి, వీడి బండి వాడు నడుపుతున్నాడు. వాడు బ్యాగ్ తెచ్చుంటే ఈడు తగిలించుకొని వచ్చాడు. ఈడు చచ్చిపోయినోడు, ఈడు వెనకాల పోతా ఉండేది. ఆ నాయన ఆ బ్యాగ్ చూసుకొని.
ఏం పేరు ఇతని పేరు?
శివ, శివ.
అమ్మపాలెమా?
అమ్మపాలెం.
ఎన్ని సంవత్సరాలు ఉంటాయి? 25 సంవత్సరాలు.